దయచేసి అందరూ ఆల్ the best చెప్పాలా. మేడమ్స్ కూడా మీ బ్లెస్సింగ్స్ పిల్లల మీద ఉండాలా. అతి త్వరలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులు గర్ల్స్ హై స్కూల్ నుంచి రావాలా. సునీత మేడం గారు, పద్మ మేడం గారు అసంతృప్తిగా ఫీల్ అవుతారు పిల్లలు మీరు రాకపోతే. షరీఫ్ సార్ కూడా, షరీఫ్ సార్, వైఎస్ సార్ ఈ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నా. అలాగే హిందీ సార్ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా, స్టాఫ్ రూమ్లో ఉన్నటువంటి మిగతా ఫ్యాకల్టీ కూడా రావాల్సిందిగా కోరుతున్నా. అందరికీ ఆల్ the best. మంచిగా వీడియోలు చేయండి first. Right, all the best. Right, all the best, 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 all the best. Right, all the best, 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 all the best madam, all the best, very very all the best, all the best. All the best, all the best, all the best, all the best, right, all the best, all the best, right, all the best,
మీకు వచ్చినాక నాకు ఒకసారి
all the best, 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 all the best. Okay, క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు. ఎలాంటి టాస్ దేవకి గెలిచింది. కోర్టు టెంట్, కోర్టు నీకు టెంట్. రైట్, మీరు మారాలి, మీరు సెట్ అయిపోవాలి. ఓకే, మీరు రిలీవ్, కూర్చోండి. Right, next Umra team here ఈ కోర్టులో, దేవకి ఈ కోర్టులో. ఇక మిగతా కామెంటరీ మిత్రులు హిందీ పండిత్ భాస్కర్ సారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంతే, అంతే.
రైట్, రూల్స్ వినాలి. 7 7 minutes game. 3.5 మినిట్కు కోర్టు మారుతారు. ఎవరైతే అవుట్ అవుతారో లాబీ నుంచి బయటకు వెళ్ళాలి. లైన్ ఎంపైర్స్ కూడా ఉంటారు. ఆ లైన్ ఎంపైర్స్ మిమ్మల్ని పంపిస్తారు. ఓకేనా? అట్లనే ఫైనల్ మ్యాచ్ మాత్రం 10 మినిట్స్. క్లియర్? రైట్.